నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, ఓ వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, ఓ వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగైంది నీవేగా. నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి నిమిషం తోడై ఉంది నీవేగా. కనిపించకపోతే బెంగై వెతికావే, కన్నీరే వస్తే కొంగై తుడిచావే. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. నే గెలిచిన విజయం నీదే, నే ఓడిన క్షణం ఓదార్పే, నా అలసట తీరే దారే నీవేగా. అడుగడుగున నడిపిన దీపమా, ఇరువురికే తెలిసిన స్నేహమా, మది మురిసే ఆనందాలే నీవేగా. జన్మిస్తే మళ్ళీ నీవై పుడతాలే, ధన్యోస్మి అంటూ దండం పెడతాలే. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే అందిందేమో ఈ బంధం, వెలలేని సంతోషాలే నీ సొంతం. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట.